ఇక్కడ కొందరు మహిళలు ఉన్నారు. ఈ మహిళలలో ఎంతమందికి 6 గ్యారంటీలలో ఏమేమి వస్తున్నాయి ఏంది అన్న సంగతి వీళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అక్క, ఏం పేరు?
నమస్తే. అనురాధ.
అనురాధ. ఈ పొలం పనులే చేస్తారా? ఏమేమి వస్తున్నాయి మళ్ళీ 6 గ్యారంటీలలో?
బస్సు ఫ్రీ వస్తుంది. ఇంకేమొస్తుంది?
సిలిండర్ వస్తుందా 500కి?
900
900. మళ్ళీ 500కి గ్యాస్ సిలిండర్ ఇస్తున్నామని చెప్తున్నారు కదా, ఇస్తలేరా?
ఇస్తలేరు.
ఇంకా ఇది వస్తలేదు. ఏమేమి వస్తున్నాయి?
ఏమో బస్సు అయితే ఫ్రీ వస్తుంది. గ్యాస్ అంతే వస్తుంది. కరెంటు బిల్లు జీరో బిల్లు వస్తుంది.
ప్రతి నెల వస్తుందా అది?
ప్రతి నెల వస్తుంది. గంతే. ఆ రెండే ఇక.
రెండే వస్తున్నాయి. మళ్ళీ ప్రతి మహిళకి 2500 ఇస్తామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి అనడం జరిగింది. ఇంట్లో అత్త వాళ్ళకు కూడా 4000 పింఛన్ పెంచుతాము ముసలి వాళ్ళకి అని చెప్పడం జరిగింది. మీ ఇంట్లో మీ అత్తమ్మకు కానీ మీ మామకు కానీ 4000 పింఛన్ వస్తుందా?
వస్తలేదు.
వస్తలేదు.
2000 పింఛని. అమ్మ.
మహిళలకు కూడా 2500 ఇస్తున్నారు కదా, ఇస్తుందా మరి?
ఇంక వస్తలేవు. ఎవరికి రాలే.
ఎట్లా అనిపిస్తుంది రేవంత్ రెడ్డి పాలన?
ఏం మంచిగా లేదు.
ఏం మంచి లేదు. 6 గ్యారంటీలలో 2 గ్యారంటీలు వస్తున్నాయని మీరే చెప్పినారు, మంచిగా అనిపిస్తలేదు అంటున్నారు.
చెప్పిర్రు కానీ కాకపోతే ఈ అన్నీ అన్నీ అది రేట్లు ఎక్కువైనాయి కదా మాకు. ఏదైనా తెచ్చుకోవాలన్నా ఇబ్బందిగా ఉంది.
సో మీకైతే మంచిగా అనిపిస్తలేదు.
ఆహా.
ఎవరున్నప్పుడు మంచిగా ఉండే మరి?
కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉంది.
కానీ కేసీఆర్ ఉన్నప్పుడు అప్పుల పాలు చేసిండు, ఏం చేయలేడు, తెలంగాణ ప్రజలను మోసం చేసిండు అని చెప్పేసి అనడం జరిగింది రేవంత్ రెడ్డి. అదేవిధంగా ఈసారి కూడా తెలంగాణ ప్రజలు ఏం చేసినారు అని అంటే ఒకసారి ఛాన్స్ ఇద్దాం గెలిపించుకుందామని చూసినారు. ఎట్లా అనిపిస్తుంది మళ్ళీ? మంచిగా అనిపిస్తలేదా?
మాకైతే ఏం లేదు, భూమి లేదు, ఏం లేదు. రైతు బంధు కూడా ఏది రాదు మాకు, ఏం లేదు అసలు. కూలే చేసుకోవాలి అసలు. ఏ కూలి చేస్తే ఇక పూట గడుస్తుంది అంతే. అంతే.
ఇక్కడ ఇంకొక ఆంటీ ఉంది, ఆంటీతో కూడా మాట్లాడదాం. నమస్తే ఆంటీ, మీ పేరు?
నమస్తే. నమస్తే. నా పేరు యాదమ్మ.
యాదమ్మ. ఎక్కడ ఉంటారు మీరు?
మేము అది ఊరే కుర్మగూడే.
ఈ ఊరేనా? మీకు ఎట్లా అనిపిస్తుంది మళ్ళీ తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 11 నెలలు అవుతుంది, మంచిగా అనిపిస్తుందా?
ఏం మంచిగా తల్లి, ఇప్పుడు బస్సు అంటే మేము ఎన్నడో ఒకనాడు ఊరికి పోతాం. మాకు ఏం అవసరం? రోజు పోయేటోళ్ళకి జాబులు ఉన్న వాళ్ళకి అవసరం, మాకు అవసరం లేదు కదా అంత. ఇక గవే వస్తున్నాయి. గ్యాస్ అంటే 900, ఒకటి ఫ్రీ కరెంట్ బిల్లే వస్తుంది. ఇంకేం వస్తున్నాయి? ఏం వస్తలేవు. ఇక మహిళలకు 2500 వస్తలేవు, వస్తలేవు.
2500 వస్తలేవా? ఇంట్లో 4000 పింఛన్ కూడా వస్తలేదా ఆంటీ?
4000 పింఛను మా అత్తకు, మా బావకు జాబ్ ఉందని మా అత్తకు కొట్టేసిర్రు, పింఛను కూడా లేదు మా అత్తకు.
ఉన్న పింఛన్ కూడా కొట్టేసినారు.
ఉన్న పింఛను కూడా కొట్టేసిర్రు. అప్పుడు కేసీఆర్ పాలనలనే కొట్టేసిర్రు అది. ఇప్పుడు ఏది లేదు.
గవర్నమెంట్ జాబ్.
ఆ ముసలామె పాపం ఎట్లా వండుకొని తింటుంది, అట్లా కూడా లేదు. కొడుకు జాబు ఉంటే ఇస్తాడా ఆమెకు? అట్లా ఉండొద్దు కదా, అట్లా చేసిర్రు.
అవును.
ఏమో మాకైతే ఎవ్వరు బతికేతందుకు వాళ్ళే వస్తుర్రు కానీ మాకైతే ఏం లాభం లేదు.
మేము చాలా తక్కువ దాంట్లో మాకు అసలు ఏమి
అట్లా ఏది లేదు.
సో మీకు మంచిగా అనిపిస్తలేదా మళ్ళీ?
గుర్తింపు లేదు అసలు.
11 నెలలు అవుతుంది కదమ్మా వచ్చి.
ఏం మంచిగా ఉంది తల్లి, ఏం మంచిగా లేదు. ఏవో
జనాలల్లో అసలు గుర్తింపు
కానీ
ఏం మంచిగా లేదు.
కూడా ఉండదు.
ఇక్కడ ఇంకొక ఆంటీ కూడా ఉంది, ఆంటీతో కూడా మాట్లాడదాం. ఆంటీ, తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత తెలంగాణ ప్రజలు మస్తు సంతోషంగా ఉన్నారు అని చెప్పేసి మొన్న రేవంత్ రెడ్డి వరంగల్లో సభలో చెప్పడం జరిగింది. నిజంగానే తెలంగాణ ప్రజలలో మీరు కూడా ఒక్కరు కాబట్టి సంతోషంగా ఉన్నారా?
ఇక సంతోషంగా అంటే ఇక మనకి ఏం ఆమ్దాని ఉంది ఎవరితోటి అయినా కానీ, ఎవరితోటి ఆమ్దాని లేదు. నువ్వు అప్పుడు కేసీఆర్ ఉన్నా గంతే ఉంది, ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి వచ్చినా గంతే ఉంది. మాకే ఇంకా అన్నీ పెరిగినాయి. మాకేమన్నా ఆమ్దాని ఉందా? ఓ గ్యాస్ లేదు. మా ముసలాయన అయితే 60 ఏండ్లు ఉండు, ఇంత పింఛన్ లేదు. లేవలేకుండా మంచం మీద పడ్డా కానీ ఏమి ఇచ్చింది లేదు మాకు ఇప్పటి వరకు అయితే. ఇంకా గవర్నమెంట్ సొమ్మే మేము ఎరగం ఏనాడు కూడా. ఏ
అంటే 100 రోజులలో సిలిండర్ ఇస్తా అని చెప్పేసి 6 గ్యారంటీలు చెప్పిండు. ఫ్రీ బస్ ఒకటి చెప్పిండు, మహాలక్ష్మి పథకం కింద 500 గ్యాస్ సిలిండర్ ఇవన్నీ ఇస్తా అని చెప్పేసి అన్నాడు.
మరి
4000 పింఛన్ అన్నాడు, 2500 అని చెప్పిండు. ఇంట్లో ప్రతి ఒక్క ఒకవేళ పిల్లలు ఉంటే వాళ్ళకి స్కూటీలు ఇస్తా అని చెప్పేసి అన్నాడు.
ఏమో ఇక ఇప్పుడు రాసుకోపోతురుగా, ఏమి ఇస్తారు మరి ఇక తెలియదు. ఇప్పటి వరకు అయితే ఏం రాలేవు. ఇక మనము బస్సులలో ప్రయాణం అంటే మనం ఎందుకు పోతాం సిటీకి?
కులగణన సర్వే జరిగిందా మీది?
అదే నేను మన రాసుకు
ఏమేమి అడిగినారు వాళ్ళు మిమ్మల్ని?
భూములు అడిగారు, ఇంట్లో ఏమున్నాయని అడిగారు,
ఇంట్లో ఏమున్నాయంటే ఏ విధంగా అడిగినారు?
ఇల్లు ఎంత ఉంది, భూమి ఎంత ఉంది, గవే. ఇంకేమి ఏమో
బండ్లు అవన్నీ ఏం అడగలేదా? మీకు డౌట్ రాలేదా, అరే కులం గురించి అడిగినప్పుడు ఇవన్నీ వీళ్ళకి ఎందుకు అని చెప్పేసి మీరు వాళ్ళని క్వశ్చన్ చేయలేదా?
చేసినాం. కానీ ఇక అంతా పబ్లిక్ మొత్తం ఇదే సర్వే నడుస్తుంది కదా, ఇక మన దాంట్లో కూడా అట్లే రాసుకుపోతారేమో అని.